Hi hello welcome to K H R Talks. నేను మీ కల్లం హరికృష్ణారెడ్డి. నిజంగా మన రాష్ట్రంలో అత్యంత బాధాకరం, అత్యంత దారుణమైన అంశం ఏంటంటే ఒక సెక్టార్ ఆఫ్ మీడియా, అదేనండి ఎల్లో మీడియా ఉండటం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే వాళ్ళు రాసే రాతలు చూస్తుంటే నిజంగా గుండె తరుక్కుపోతుంది. అంటే ఈ రాష్ట్రంలో ఏది జరిగినా ఒక వ్యక్తికి సంబంధించి కానీ, ఒక సమూహానికి సంబంధించి కానీ, ఒక వ్యవస్థకు సంబంధించి కానీ అది ఏదైనా సరే తాము భజన చేస్తున్న నాయకులు, తాము భజన చేస్తున్న పార్టీలకు అనుకూలంగా ఉండాలని, అవతల వ్యక్తులు లేదా కుటుంబాలు లేదా వ్యవస్థలు వారి వారికి ఉన్నటువంటి గౌరవం కానీ, మర్యాద కానీ, హోదా కానీ, సెల్ఫ్ రెస్పెక్ట్ కానీ ఎక్కడికి వెళ్ళి ఏమైపోయినా మాకు బాధ లేదు, మా వాళ్లే మాకు ముఖ్యం అనేంతగా దిగజారిపోయారు. దానికి ఒక తాజాగా ఒక రెండు ఉదాహరణలు మీకు నేను చూపిస్తాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా అప్పులు తీసుకొస్తుంటే ఇదే ఎల్లో మీడియాలో భాగమైన ఈనాడు రాసిన వార్త ఏంటో ఒకసారి చూడండి. అప్పుల్లో సరికొత్త రికార్డ్, భవిష్యత్తు ఆదాయాన్ని తాకట్టు పెడుతున్న జగన్ అని చెప్పి రాసుకొచ్చారు. అది ఎక్కడ మెయిన్ పేజెస్లో. అదే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికి పద్దెనిమిది నెలల కాలంలో దగ్గర దగ్గరగా చేసిన అప్పు రెండు లక్షల తొంభై వేల కోట్లు, అంటే దగ్గరగా మూడు లక్షల కోట్లు. ఇప్పుడు ఈ సంవత్సరం ముగిసిపోతుండటంతో మరో మూడు నాలుగు రోజుల్లో కూడా మరొక నాలుగు వేల కోట్లకు అప్పుకి ఈ ప్రభుత్వం ముందుకు వెళ్ళింది. అయితే దానికి ఎక్కడో మూల ఒక చిన్న న్యూస్ ఏంటంటే, అది కూడా ఆ చిన్న న్యూస్ కూడా రుణ సమీకరణ. ఏంటది? రుణ సమీకరణ. జగన్మోహన్ రెడ్డి చేస్తేనేమో అప్పుల్లో సరికొత్త రికార్డు, చంద్రబాబు నాయుడు చేస్తేనేమో అప్పు రుణాల సమీకరణ. అసలు చూడండి, అది రుణం అప్పు తీసుకొస్తున్నారని కూడా కాదు, రుణ సమీకరణ. సరే, ఇది ప్రభుత్వానికి సంబంధించింది అంటారా, మనం అంతా పట్టించుకోవాల్సిన అవసరం లేదంటారా? ఓకే, ఒకసారి ఈ వార్త చూడండి. కూల్గా మాట్లాడి కుప్పకూలి అంట. ఈ రైతు ఎవరైతే రామారావు గారు ఉన్నారో, గుంటూరు జిల్లా రాజధాని ప్రాంతానికి సంబంధించి మందడం గ్రామ నివాసి. ఆయన గతంలో ఐదు ఎకరాలు ఈ ప్రభుత్వానికి ఇస్తే దానికి రిటర్నబుల్ ప్లాట్ల కింద తీసుకెళ్లి ఎక్కడో వాగుల్లో వంకల్లో ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా రోడ్డు అనే పేరుతో నా ఇల్లు కూడా లాగేసుకోవాలనుకుంటున్నారు. ఇక నేను బొచ్చ పట్టుకొని రోడ్డు మీద తిరగాల నేను నా కుటుంబం అని ఎంతో ఆవేదన చెంది ఎంతో బాధపడి అధికారుల ముందు, మంత్రి నారాయణ గారి ముందు, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ గారి ముందు తన ఆవేదన చెప్పుకుంటే ఆ ఆవేదన అప్పుడు తీవ్ర గుండెపోటుకు గురై ఆయన ప్రాణాలు వదిలారు. ఆయన పట్టుకొని పెట్టిన క్యాప్షన్ ఏంటిడు, కూల్గా మాట్లాడి కుప్పకూలి అంట. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైనా రైతు, అమరావతికి సంబంధించిన రైతు, వారు వయసు అయిపోవడం వల్ల లేదా అనారోగ్య కారణంతో ఇలా చనిపోతే కనుక అమరావతి మీద దిగులుతో జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మనోవేదనతో మనస్తాపంతో చనిపోయాడు అని ఇదే రోతరాతలు రాసిన ఇదే దగుల్బాజీ గారు, ఇలాంటి వాడి గురించే మహేష్ బాబు గారు భరత్ అనే సినిమాలో ఒక డైలాగ్ చెప్పారు.
మనుషులు మనసులు చంపే రాతలు రాసి ఆ దాని నుండి వచ్చే డబ్బులతో బియ్యం కొనుక్కుంటే ఆ బియ్యం మీ వంటికి ఇంటికి మంచిది కాదు అని చెప్పేసి ఒక రైతు చనిపోతే ఆయన ఏం మాట్లాడు ఒకసారి విను.
పొలాలు ఇచ్చాం. సింగపూర్ వాళ్ళకి ఇచ్చిన దాంట్లో రెండు ఎకరాలు తీసుకొచ్చి వాగులో కొట్టాడు నారాయణ గారు లాడర్ అని. ఎవరు చెప్పుకోక ఇంతలో నీళ్లు పట్టింది. మరి ఆయన కొట్టమంటే వాళ్ళు కొట్టింది, ఇంతలో నీళ్లు పట్టింది. ఈ ఇల్లు ఇచ్చి మేము బొచ్చలు పట్టుకొని బజారం తేడాడుకున్నాం అడుక్కున్నాం కదా. అది సింగపూర్ వాళ్ళు ఆ చీరాసి రోడ్డు అవతల ఉంది. మా మొత్తానికి ఒకసారి, ఎందుకంటే ఎవరి వాళ్ళకి ఇచ్చానుకో, హైదరాబాద్ నిన్న
విన్నావా రాధాకృష్ణ? కూల్గా మాట్లాడా, కుప్పకూలిపోయాడా? దాదాపు పది పన్నెండేళ్ల క్రితం నేను భూములు ఇచ్చాను, తిరిగి నా భూములు ఎక్కడయ్యా అంటే తీసుకెళ్లి వాగుల్లో ఇచ్చారు, వంకల్లో ఇచ్చారు, నీళ్లు నిండా ఇంతవరకు మునిగిపోతున్నాయి ఆ భూములు, ఆ ప్లాట్లు. ఈ రోజు నేను నా ఇల్లు కూడా ఇవ్వమంటున్నారు, నేను ఉండాలా బతకాలా ఎలా అని చెప్పి చెప్తుంటే కూల్గా మాట్లాడి కుప్పకూలా. ఈరోజు కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారు ఆ రైతును పరామర్శించడానికి వెళ్తే అక్కడ వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వాళ్ళ బావగారు, మా బావగారి ప్రాణం తీసింది మీరే, ఈ ఎమ్మెల్యే శ్రావణ్ కుమార్ గారే, మీరు దయచేసి ఇక్కడికి రావద్దు, ఇంకా ఎంతమందిని మీరు చంపడానికి ఇట్లా వచ్చారు, ఇక్కడికి వచ్చారు అని నిరసన తెలిపారు. ఈ ఎల్లో మీడియాకి అలానే కూటమి పార్టీలకి చేతులెత్తి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ప్రభుత్వాన్ని నమ్మి భూములు ఇచ్చిన రైతు ఇప్పుడు మీకు నిరసన తెలియజేశారని చెప్పేసి మళ్ళీ వాళ్ళ కుటుంబానికి వైసీపీ ముద్ర వేయటమో, లేదంటే ఆ మాట్లాడిన వ్యక్తికి వైసీపీ ముద్ర వేయటమో ఇలాంటివి చేసి ఆ చనిపోయిన ఆయన ఆత్మ ఇంకా క్షోభించేలా మాత్రం దయచేసి చేయకండి. మీరు రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఒక మాట అనేవాళ్ళు, అమ్మకు అన్నం పెట్టలేనాడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయిస్తా అన్నాడంట అని. అలా మీరు మొదటి విడతలో సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలు, ప్రభుత్వ భూమి కలుపుకుని యాభై వేల ఎకరాలు, ఆ యాభై వేల ఎకరాలను ఎటువంటి అభివృద్ధి చేయకుండా మళ్ళీ ఇప్పుడు ఫేజ్ టూ అని చెప్పేసి మరలా వచ్చి మరలా పది పదిహేను వేల ఎకరాలు తీసుకొని ఈ రైతులను ఒప్పించాలి అని చెప్పి చెప్తే ముందు రైతులు వాళ్ళ రైతులు తెలీదా, పరిచయం లేదా, అయ్యా మా బతుకులే ఇలా అయిపోయినాయి, మాకే ఏమీ చేయలేదు, మీకేం చేస్తాడంటూ వాళ్ళే వచ్చి బహిరంగంగా మాట్లాడుతూ ఉంటే ఈ సందర్భంలో మందడంలో ఆల్రెడీ ఒక రోడ్డు ఉంది, వాళ్ళ పొలాలన్నీ తీసేసుకున్నారు, మళ్ళీ ఆ రోడ్డునంట ఎక్స్టెన్షన్ చేస్తుంటే రెండు వందల మంది ఇళ్ళు పోతున్నాయంట. వాళ్ళందరినీ కలిపి సమావేశం ఏర్పాటు చేస్తే ఆ సమావేశంలో రామారావు గారు తన ఆవేదన మొత్తం చెప్పారు. ఇంకా మేము రోడ్ల మీద బతకాలా, ఎక్కడ బతకాలి అని చెప్పేసి. ఏది ఏమైనా ఆయన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని, ఇలాంటి ప్రచారాలు ఇంకా మొదలు కాలేదు, కానీ ఇది మొదలుపెట్టే రకం మొదలుపెట్టే జాతే కాబట్టి ముందుగానే విన్నవిస్తున్నా ఎల్లో మీడియాకి. వాళ్ళు వాళ్ళ బాధ చెప్పుకున్నారు, వాళ్ళ బాధలో నిరసన తెలియజేశారు. మళ్ళా వాళ్ళు వైసీపీ వాళ్ళని, వైసీపీ అండదండలని చనిపోయిన ఆయన ఆత్మకు కూడా శాంతి లేకుండా చేయొద్దని కోరుకుంటూ ధన్యవాదాలు.